Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ బెండకాయ ఫ్రై. నేను ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను, ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ కర్రీ చేయడానికి ఒక అరకిలో బెండకాయల్ని కట్ చేసుకుని ఉంచుకున్నాను. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక కట్ చేసుకుని ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుని వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. బెండకాయ ముక్కల్ని బాగా ఫ్రై అవ్వాలి. నేను రెండు ట్రిప్పులుగా వేసుకుని వేయించుకుంటున్నాను. ఈలోగా నేను ఈ కర్రీలోకి పౌడర్ ఒకటి వేసుకుంటాను. నేను ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే చిన్న స్పూన్తో జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లిని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్లో ఫ్రై చేసుకొని చల్లారినాక అది పౌడర్ చేసుకొని నేను బెండకాయ ఫ్రై, చామదుంప ఫ్రై అలాంటి ఫ్రైస్ చేసుకున్నప్పుడు ఈ పౌడర్ని యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు బెండకాయ ముక్కలు అవి బాగా ఫ్రై అయిపోయినాయి. నేను ఆ రెడీ చేసుకున్న పౌడర్ని ఏమీ వీడియోలో చూపించట్లేదు, అందుకనే వాయిస్ ఓవర్లో చెప్తున్నాను. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని, ఆయిల్ అది కొంచెం ఎక్కువే ఉంది, కొంచెం ఆయిల్ తీసేసాను నేను బౌల్లోకి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను అదే ఆయిల్లోనే. పల్లీలు కూడా వేయించుకున్నాక సేమ్ అదే ఆయిల్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర, మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వేయించుకుని ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి.
తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు. నేనైతే చిన్న స్పూన్తో వన్ స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇంక వన్ బై వన్ వేసేసుకోవటమే. అలాగే ఒక స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాది అంతా ముక్కకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పౌడర్ అది రెడీ చేసుకుని ఉంచుకున్నానని చెప్పాను కదా, ఆ పౌడర్ వేసుకుంటున్నాను ఒక టూ టేబుల్ స్పూన్స్. ఈ పౌడర్ వేసుకోవటం వలన కర్రీ చాలా బాగుంటుంది. అలాగే వేయించి ఉంచుకున్న పల్లీలను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పినట్టుగా పౌడర్ రెడీ చేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.